ఈ శైవ సిద్ధాంతంలో ఆణ్వమలము అంటారు. ఆణ్వమలము అంటే అహంకారము, అజ్ఞాన బీజం. అది బీజ రూపంలో అహంకారం చాలా అణిగి ఏదో ఒక రూపంలో అది ఉంటూనే ఉంటుంది. అందుకని అది పోవాలంటే నువ్వు మామూలుగా ఏ సాధనలు చేస్తూ ఏవి చేసినా కూడా, వేదాంతం వింటున్నా కూడా మరొక పక్క అది కొంచెం ఉంటూనే ఉంటుంది. అప్పుడు దానికోసం ఏం చెప్తారంటే, వేదాంతంలో కూడా చెప్తాం, రమణ మహర్షుల వారి యొక్క సద్దర్శనంలో కూడా ఆయన చెప్తారు ఏమిటంటే, ఈశ్వరుడి మీద భక్తిని, ఈశ్వరుడి శరణాగతి చెయ్యి నువ్వు. ఎప్పుడైతే ఈశ్వరుని యొక్క శరణాగతిని పొందావో నువ్వు, అప్పుడు ఈ అహంకారం పోతుంది, వేరే మార్గం లేదు. అందుకనే కదా చెప్తారు, ఒక మనుషుడికి అద్వైత వాసన.